నా పేరు బోధనం బాలనాగన్న. నేను నంద్యాల జిల్లా డివిఎంసి మెంబర్ను మాట్లాడుతున్నాను. ప్యాపిలి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను. ప్యాపిలి మండలంలోని మాధవరం గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబరు నాలుగు వందల ఒకటిలో నాలుగు నాలుగు ఎకరాల యాభై ఒక్క సెంటు భూమిని రెండు వేల సంవత్సరం ప రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో పాస్బుక్ ఇచ్చినారు. మా దళితునికి పాస్బుక్ మంజూరు చేసినారు. తర్వాత క్రాప్ లోన్ కూడా తీసుకుంటూ కట్టుకుంటూ ఉన్నాము. అయితే ఈ మధ్య కాలంలో డోర్ నుంచి ఒక అగ్రవర్ణాలకు చెందిన ఒక వ్యక్తి, మైనింగ్ చేసుకునే వ్యక్తి, మా పొలంలో మైనింగ్ ఉందనే దురాశ చెంది తప్పుడు నివేదికను తయారు చేసుకొని అది కేవలము కొందరి వీఆర్ఓలతో మాత్రమే జరిగిన పొరపాటు వల్ల భావిస్తున్నాము. మేము సర్వేర్ వల్ల జరిగిన పొరపాటు వల్ల భావిస్తున్నాము. ఎంఆర్ఓ గారి దృష్టికి ఇప్పుడే తీసుకెళ్ళాము. ఈ పరిస్థితులల్లా ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. దళితులకైనా మీరు మోసం చేసి బతకాల్సింది. మీకు బతుకు తెరువు ఎన్నో సార్లు ఎన్నో రకాలుగా ఉన్నాయి. మేము ఆ భూ ఆక్రమించుకునే యజమానికి ఒకటే విన్నపం, అయ్యా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీకు మేము భూములు ఇచ్చినామా? మీరు లాక్కోవడమే కాకుండా తప్పుడు నివేదికను తయారు చేసుకుంటూ డబ్బులు లంచాలు ఇచ్చుకుంటూ ఎంత మీరు నటించినా ఇది సాగనీయము. ఇది మీరు తీసుకునే నిర్ణయం తప్పు. ఈ ఈ అధికారులు తప్పుడు చేసే అధికారులు తప్పుడు పనులు మానుకోకపోతే గిన వాళ్ళకు తగిన శాస్తి జరుగుతుంది. అంతేకాకుండా ఎంఆర్ఓ గారికి విన్నవించుకున్నా మాకు హామీ ఇచ్చినాడు. ఆ సర్వేరు సెలవు పెట్టిందని చెప్పింది. వేరే సర్వేరు కూడా అపాయింట్మెంట్ చేయమని చెప్పినాము, చేస్తుంది. మేడం గారి మీద మాకు నమ్మకం ఉంది. తక్షణమే స్పందించి ఆ మాధవరంలో ఉండే ఆ సర్వే నెంబర్ నాలుగు వందల ఒకటిలో ఆ అబ్బాయి కృష్ణ జక్కలేరుకు న్యాయం జరగాలని కోరుకుంటాం. అటు లేని పక్షంలో ఆర్డీఓ ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోతాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం. జిల్లా వ్యాప్తంగా రాస్తారోకోలు ధర్నాలు చేసి మా హక్కులు సాధించుకునేంత వరకు మేము పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ.
అది సర్వేరు ఎంజాయ్మెంట్ ఇవ్వాలా
అవును సార్, ఎంజాయ్మెంట్ ఎవరికి ఇవ్వాలా? వాళ్ళకైనా?
ఎవరికి? వాళ్ళకి ఇవ్వలేదుగా.
ఇది ఒకరి తప్పు కాదు సార్, ఇది ఈ తప్పుల్లో మేడం గారికి తగులుతారు దెబ్బ.
నేను అదే ఓకే.
మీరు చేసే తొందరపాటు ఎందుకు సస్పెండ్ అవుతున్నారు వీఆర్ఓలు అంటే ఇట్లా పనికిమాలిన పనులు చేయబట్టే. నిజాయితీ చేయరు, జీతాలు తీసుకొని లక్షణ ఎవరికేం భయపడాల్సిన అవసరం లేదు. మీరు వీఆర్ఓలు మేమే దొరుకుతామా మీకు? దళితులమే, అండా లేదు, రాజకీయ అండ వాళ్ళకే ఉంది అని వాళ్ళ మాట అంటే మీరు మెప్పు పొందుతారు. మేమైతే ఇబ్బంది పడేది మేమే కదా. చూడని ప్రేమతో మా బాధను కూడా అర్థం చేసుకొని మా మాటి మాటికి రావాలంటే రాలేము మేము ఇక్కడికి.
అది ఇప్పుడు సరే సార్, వదిలే.
అతను ఆ అబ్బాయిని అడుగు, నేను ఏం చెప్పినాను? నా మేనేజర్ అనద్దు, ఒక తూరు బ్రదర్ ఏమన్నా
ఈ విషయము ఫోన్లో ఎస్ఐ ముందర మాట్లాడేటప్పుడు కూడా ఇన్నే సార్ నేను తప్పులు చేసే వీఆర్ఓలకు ఇది హెచ్చరికగా చెప్తున్నా, మా దళితుల జోలికి రావద్దారు.
నేనేం తప్పేం మాట్లాడు. తప్పు మాట్లాడలేదు.
మీరు ఏదనంటే ఇంకొకరు ఇంకొకరు కులాలతో చేసుకోండి మేడం.
ఆ అబ్బాయిని అడగండి, నేను సాయం చేసినాను లేదా అబ్బాయిని అడగండి.
చేసినాం సార్, నిన్ను గురించి అనలేదు. ఇలా మీ అందరి వీఆర్ఓలకు అట్లా చేయకండి సార్, ఏదైనా అవకాశం దొరికితే మాకు వద్దన్నా న్యాయబద్ధంగానే చేసుకుంటాం మేము, అంతే తప్ప ఇటు చేయమని చెప్పి. ఎందుకు ఒక వీఆర్ఓ సస్పెండ్ అయినాడు ఇప్పుడు తెలుసు కదా మీకు, సస్పెండ్ అయిన వీఆర్ఓ మీరే పాస్బుక్ ఇచ్చారు, దాని మీద క్రాప్ లోన్ కూడా తీసుకున్నారు మా పిల్లలు, మా వాళ్ళు.
సార్. చెప్పండి చెప్పండి సార్.
అదంతా తప్ప మేడం?
వస్తున్నారు.
రెండు వేల నాలుగులో వాళ్ళు చేస్తే ఇది రెండు వేల పదిలో పుడితే రెండు వేల నాలుగులో వాళ్ళ ఆయన ఎట్లా చేస్తాడు? అది మీరు కొంచెం దూరదృష్టితో ఆలోచన చేసి ఒక నిజాయితీ పరుడికి న్యాయం చేయండి మేడం. అదే మేము కోరే మేము విన్నపం.
ఎక్కడో డోన్లో ఉండే వ్యక్తికి మాధవరంలో ఎట్లా పొలం చేసుకోగలడు మేడం? ఆ డీ పట్టా కానీ ఒక డీ పట్టా అది.
అది ఏదో
ఆ డీ పట్టాను ఆయన మాధవరం ధర్మవరం డోన్లో ఉండే ఆయనకు ఏ విధంగా ముస్లిం ఆయనకు మేడం ఎస్సీది డీ పట్టా.